మూడు దుకాణాలలో చోరీలు. బోగోలు మండలం కొండ బిట్రగుంట గ్రామంలో అర్ధరాత్రి మూడు దుకాణాలలో చోరీలు. దొరికిన కాటికి దోచుకొని వెళ్లిన దుండగులు. ఒక ద్విచక్ర వాహనం చోరీ. కొండ బిట్రగుంటలో చోరీ చేసిన బైకు పంచర్ అయి ఉండటంతో, ఆ బైకును కోవూరుపల్లి గ్రామం వద్ద విడిచి అదే గ్రామంలో ఒక ఇంటిలో పార్క్ చేసి ఉన్న ద్విచక్ర వాహనాన్ని
అనేసి నొక్కేసి.
ఎంత పెట్టినారు డబ్బులు?
దొంగలించిన దొంగలు.
40,000. దాంట్లో 29,000 దాంట్లో ఉన్నాయి. ఇగో ఈ డబ్బాలలో, ఈ డబ్బాలలో పెట్టుకుని మూతలు ఆడేసేసి డబ్బాలు ఏడేసి.
మీరు ఎప్పుడు చూసుకున్నారు దొంగతనం జరిగిందని?
నేను 5 గంటలకు లేచి వచ్చాను. 5 గంటలకు లేచి వచ్చేలేకే జరిగి తలుపు తీసేసి ఉంది.
ఏ పక్క తలుపు?
ఈ పక్క తలుపు, ఆ పక్క గిడి తీసి ఉంది. ఇదిగో ఇదిగో బుర్ర, ఇదిగో పగల కొట్టేసి గడపారది కాడ ఉంది. గడపారది కాడ వాళ్ళది ఉండి కూడా ఏమన్నా ఉండింది ఇచ్చింది నాకు.
సున్నారు వాడికి వేయమని ఇచ్చారా ఏంది?
కూలోళ్ళు పని చేస్తున్నారు లోపల.
లోపల.
ఈ గేటు పోతే గేటుకు ఒక 4,000 ఇచ్చాడు, రంగుల వాళ్ళకు ఒక 2,000 ఇచ్చాడు.
ఇది బ్రాహ్మణ సత్రం స్వామి.
ఇవన్నీ మొత్తం నేను ఆడ పెట్టేసి మా అబ్బాయి వస్తున్నాను వెళ్ళా. దాన్ని రాత్రి మర్చిపోయినా. లేకుంటే రోజు 100 అయినా కానీ తీయమంటుంది. నేను రాత్రి ఆయన కూడా
మీ అంగట్లో ఉంటాయి అనుకున్నా స్వామి డబ్బులు.
అంటే ఆయన బోర్డులో ఉంటాడు.
ఎంత పోయినాయి స్వామి? ఇంకేమైనా వస్తువులు తీసుకోపోయినారు స్వామి?
వస్తువు ఏం దాకలా.
ఆ,
సుష్మా గొలుసులు కూడా దాంట్లోనే ఉంది.
ఆ, ఆ.
గొలుసులు కూడా దాకలా. ఓన్లీ డబ్బులే. రూపాయి డబ్బు, రూపాయితో కూడా ఎత్తుకెళ్ళిపోయాడు.
చిల్లర.
లోపల
ఆ, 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 ఆ,
తిండి దానికి వచ్చి
ఆ.
సుమారు ఎంత పోయింటుంది అన్న?
10,000 పోయి ఉంటుంది.
వస్తువులు ఏం దాకలా?
వస్తువులు ఏం
వస్తువు ఏం దాకలా.
మీ అంగట్లో ఏం పోయినాయి స్వామి?
నా 40,000 నిన్ననే స్వామి ఇచ్చిపోయారు రాత్రి 7 గంటలకి.
40,000. ఆ, ఆ.
నేను ఆడ పెట్టి మా స్వామి వస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఇదేనా ఫస్ట్ అయింది? అది మొదటిసారి తెరవటం ఎట్లాగా?
నేను అంగడి పెట్టుకొని ఉండా. నిన్నొచ్చి మా సార్ వచ్చి డబ్బులు ఇచ్చిపోయారు 40,000. ఆయన ఇచ్చిన 29,000 నా అంగట్లో మొత్తం 40,000 రూపాయలు డబ్బులు. అవి నేను అక్కడ ఉన్నాను కదా, నేను అక్కడ పెట్టేసి డ్రెస్సులో పెట్టి మా అబ్బాయి వస్తుంటే పోయా. దాన్ని నేను మర్చిపోయి పోయినందుకు రాత్రి ఇంట్లో పోయి కొనుక్కున్నాము. అవి నేను మళ్ళీ 5 గంటలకు వచ్చి తలుపు చూసేలేక తలుపు తీసేసి ఉంది, బుర్ర పగలగొట్టి.
గడ్డపార కూడా అక్కడే ఉంది. నెల్లూరు జిల్లా కావలి తాలూకా బోగోలు మండలం కొండబిట్రగుంట గ్రామం.
శ్రీనివాస స్వామి, అది కొండబిట్రగుంట. ఈ దాదాపుగా 10 సంవత్సరాల నుంచి షాప్ పెట్టుకున్నాను స్వామి ఇక్కడ. అది ఆదివారం నైటు బుర్ర వేసుకుని వెళ్ళిపోయాము. నైటు ఉదయం వచ్చి ఎగలదాన్ని వచ్చి పాస్కని వచ్చి 4 గంటలకు వచ్చేలేకే తాళం బొబ్బర పగలగొట్టేసింది. దాదాపుగా 10,000 లోపల అమౌంట్ మిస్ అయిపోయింది, తీసేసింది.
తాళాలు పగలగొట్టారు.
ఆ!
మనీ వచ్చేసి ఒక 5,000 తీసుకెళ్ళిపోయారు.
ఆ!
ఆ బుర్ర పగల కొట్టారు హ్యాండిల్.
హ్మ్.
అది ఎన్నాళ్ళ నుంచి మనం దాని మీద బతికే వాళ్ళం, ఇలా చేస్తే ఎలా? ఫ్యూచర్లో సీసీ కెమెరా అరేంజ్ చేయమని కోరుతున్నాం. ఇంత పని చేస్తున్నా ఇక్కడ సీసీ కెమెరా లేదు కదా అందువల్ల.